Hi friends, chicken fry లాగా ఫిష్ ఫ్రై ఎలా చేయాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందు ఫిష్ ముక్కలు చాలా బాగా కలుపుకొని కడుక్కొని మళ్ళీ అందులోనే ఉప్పులు ఉప్పు, కారం, అదే పసుపు వే వే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. దాని తర్వాత ఒక అరగంట పక్కన పెట్టేసుకోండి. దాని తర్వాత ఆయిల్లో దాని తర్వాత
దాని తర్వాత దాని తర్వాత.
అర్థం.
దాని తర్వాత ఆయిల్లో వేసుకోండి. ఫస్ట్ చి అదే ఫస్ట్ పెద్ద పెద్ద స్టవ్ పెట్టాలి. దాని తర్వాత చిన్నగా పెట్టుకోండి.
పెద్ద మంట.
ఫస్ట్ పెద్ద మంట పెట్టండి, దాని తర్వాత చిన్న మంట పెట్టండి.
చేప లోపల ఉడికి బాగుంటుంది.
చేప లోపల ఉడికి బాగుంటుంది.
ఈ విధంగా ఫైవ్ మినిట్స్లో ఫిష్ ఫ్రై చేసుకోవచ్చు.
ఈ విధంగా ఈ విధంగా ఫిష్ ఫ్రై చేసుకోవచ్చు.
ఫైవ్ మినిట్స్ అసలు రాని వాళ్ళు కూడా ఫైవ్ మినిట్స్లో ఫిష్ ఫ్రై చేసుకోవచ్చు.
అసలు రాని వాళ్ళు కూడా ఫైవ్ మినిట్స్లో ఫిష్ ఫ్రై చేస్తారు. చూడండి, ఈ విధంగా చేసుకోండి. ఇలా చిన్న మంట పెట్టుకుంటే చేప లోపల బాగా ఉడికి సూపర్గా ఉండిద్ది చేప ఫ్రై. ఈ విధంగా చేసుకోండి మీరు కూడా. రాని వాళ్ళు కూడా అదే ఫైవ్ మినిట్స్లో చేస్తారు. ఇవి ఇది ఈ విధంగా ఫైనల్ ఫైనల్గా ఇలా వస్తాయి.
हो गया हो जा रहा था ఈ విధంగా. Thanks for watching.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Like and subscribe.